ఖమ్మం జిల్లా తల్లాడ మండల రెవెన్యూ పరిధిలో పలు గ్రామాలలో ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి అంటూ పేపర్ కథనాలకు సంబంధించి వాటిపై వివరణ కోరేందుకు స్థానిక తహసీల్దార్ అయిన వి సురేష్ కుమార్ గారి కాడికి రావడం జరిగింది. మరి ప్రభుత్వ భూములపై సార్ ఇచ్చే సలహాలు, సూచనలు ఏమిటి, వారి మాటలోనే. సార్ నమస్తే సార్. ఈరోజు మరి ఇక్కడ ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని అనేక కథనాలు వస్తున్నాయి. స్థానిక ఒక రెవెన్యూ అధికారిగా, ఒక మెజిస్ట్రేట్గా మీరు అటువంటి అక్రమార్కులకు ఇచ్చే సందేశం ఏమిటి, వారికి తెలిపే సూచనలు ఏమిటి?
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనకి నిన్న ఒకరోజు సూర్య పేపర్లో ఒక ఐటెం రావడం జరిగింది. ఒకటి ఏంటంటే, వాళ్ళు ప్రభుత్వ భూమిని పట్టా భూమి కింద వేసి హద్దులు మార్చి రిజిస్ట్రేషన్ చేశారని మనకి కథనం రావడం జరిగింది. దాని మీద నేను మా ఆర్ఐ గారు ఫీల్డ్ మీదకి వెళ్ళి మేము వెరిఫై చేయడం జరిగింది. అయితే మనకి మా దగ్గర కేఎల్ఎం మ్యాప్ ప్రకారం చూస్తే అది ప్రభుత్వ భూమి కింద కనబడుతుంది. 143 సర్వే నెంబర్ లొకేషన్ చూపిస్తుంది. కానీ వాస్తవంగా మనకి సర్వేయర్ చూసి లొకేషన్ స్కెచ్ అది వేసిస్తే దాని ప్రకారం మనం తదుపరి చర్యలు తీసుకుంటాం. అయితే ఏదైనా సరే ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం చేసినా, ఒకవేళ వాళ్ళు అక్రమ మార్గాల్లో రిజిస్ట్రేషన్ చేసినా కూడా వాళ్ళు చట్టానికి అతీతులు కాదు. కంపల్సరీ ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా చట్టపరమైన చర్యలు తీసుకుని వాళ్ళు ప్రభుత్వ భూమిలో ఎటువంటి చేసినా కూడా చేర్పులు మార్పులు అది పై అధికారి దృష్టికి తీసుకెళ్ళి కంపల్సరీ పట్టా క్యాన్సిల్ చేయడానికి మేము తగు చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఎవరైతే మన మండలంలో ప్రభుత్వ భూములు చాలా సంవత్సరాల నుంచి సేద్యం చేసుకుంటూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన రెవెన్యూ సదస్సుల ద్వారా మన ఈ భూభారతిలో వాళ్ళ దగ్గర దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ ఎంజాయ్మెంట్ సర్వే ప్రకారం వాళ్ళ అర్హత మేరకు భూమి లేని నిరుపేదలు ఉంటే వాళ్ళకి పట్టాలు చేయడం చేస్తాము, తదుపరి కార్యక్రమం చేస్తాము. ఒకవేళ కాకుండా అన్యాక్రాంతంగా ధనికులు కానీ ఎవరైనా వాళ్ళు కనుక ఉంటే భూమి మీద మటుకు కంపల్సరీ వాళ్ళని తొలగించి అర్హులైన నిరుపేదలకు పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా ఏదైతే ప్రభుత్వ భూములు ఫ్రీ ఫ్రమ్ ఎంక్రోచ్మెంట్ అంటారో, ఖాళీగా ఉండి మా పరిధిలో ఉన్న భూములు కనుక ఎవరైనా ఆక్రమణకు చేస్తే మటుకు వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. అందుకని ఎవరు కూడా భూమి లేని నిరుపేదలు ఏదైనా ఉంటే అది పట్టాలు ఇవ్వాల్సి వస్తే మేము చేసి ఇస్తాం. ఉన్న భూమిని సర్దుబాటు చేసి ఇళ్ల స్థలాలు అవి కూడా ఆక్రమణ చేయడం అనేది మేము ఎట్టి పరిస్థితుల్లో దానికి అంగీకరించాం. దయచేసి ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని, ఒకవేళ మీకు ఏదైనా అవసరం ఉండి మీరు భూమి కొనుక్కోవాలనుకుంటే అది పట్టా భూమా ప్రభుత్వ భూమా అనేది చూసుకొని మీరు కొనుక్కోవాలి. ప్రభుత్వ భూమిలో కొనుగోలు అమ్మకాలు చెల్లనేరవు.
అదేవిధంగా సార్, ఇప్పుడు మీరు చెప్పిన సమస్యకు సంబంధించి 143వ సర్వే నెంబర్లో 86 ఎకరాలు ప్రభుత్వానికి ఉంది. దీనికి 61 ఎకరాలు సాగు పట్టాలు ఇచ్చినారు. ప్రస్తుతం దాంట్లో 24 ఎకరాలు చిల్లర ప్రభుత్వ భూమి ఉన్నది. దాంట్లో గుడులు, బడులు, అదేవిధంగా కొన్ని రకాల చర్చిలు కూడా వెలిసినాయి. వీటి మీద కూడా మీరు చర్య తీసుకుంటారా? ఈ మధ్య రేకుల షెడ్ అనేది కూడా వెలిసినాయి అంటున్నారు. వీటి మీద మీరు చర్యలు తీసుకుంటారా? విచారించారా? వీటికి నోటీసులు ఇస్తారా? వీళ్ళకి మరొకసారి ఏం చెప్పాలనుకుంటున్నారు?
తప్పకుండా విచారించే ముందు మేము ఎంజాయ్మెంట్ సర్వే చేయాలి. ఆ టోటల్ నెంబర్ అంతా ఎంజాయ్మెంట్ సర్వే చేస్తాం. ఇప్పుడు భూభారతిలో వచ్చిన దరఖాస్తుల ప్రకారం ప్రభుత్వ భూములు అన్నీ కూడా ఖాళీగా పట్టాలు ఇవ్వకుండా ఉన్నాయన్నీ కూడా ఎంజాయ్మెంట్ సర్వే చేస్తాం. దానికి సర్వేలు కూడా మనకి కొత్త సర్వేలని నియామకం చేయడం జరిగింది ప్రభుత్వం. పారాలీగల్ సర్వేలని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారు. అది ఇచ్చాక మన మండలానికి ముగ్గురు నలుగురు సర్వేలు రావడం జరుగుతుంది. దాని ప్రకారం మనం ఉన్న దాని ప్రకారం రికార్డు ప్రకారం మనం సర్వే చేసి పట్టాలు లేని వాళ్ళకి అర్హులైన పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. అది అసైన్మెంట్ కమిటీ ద్వారా దాని మీద తదుపరి ఉత్తర్వులు ప్రభుత్వం నుంచి రావాల్సి ఉన్నాయి. అవి అనవసరంగా ఆక్రమణ చేస్తే మటుకు అది దాని మీద మనం చట్టరీత్యా చర్య తీసుకుంటాం.
అదేవిధంగా గోపాలపేట, నర్సరావుపేట రెవెన్యూ పరిధిలో, అన్నారుగూడెం రెవెన్యూ పరిధిలో అనేక విధాలుగా కొత్తగా కోల్డ్ స్టోరేజ్లు ఇలాంటి కొన్ని ఫ్యాక్టరీలు కూడా నిర్మించారు. వీటి మీద కూడా ప్రభుత్వ భూములో నిర్మించారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అటువంటి అక్రమాలకి మళ్ళీ మీరు ఇచ్చే సమాచారం అంటే, మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
అది రీసెంట్గా కోల్డ్ స్టోరేజ్లో ఎకరన్నర దాకా వాళ్ళు ప్రభుత్వ భూమి ఉందని అన్నారు. ఒకవేళ అది ఉంటే మేము కంపల్సరీ దాని మీద మనం తదుపరి చర్యలు తీసుకోవడానికి మేము చట్టపరంగా చేస్తాం. అక్కడ 90 సర్వే నెంబర్లో అది 150 ఎకరాల దాకా ఉంది. అందులో కొంతమందికి అసైన్మెంట్ పట్టాలు ఇవ్వడం జరిగింది. కొన్ని వాళ్ళు ఫ్రీడమ్ ఫైటర్స్కి తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్కి ఇవ్వడం జరిగింది. వాటిలో వాళ్ళ అర్హత మేరకు వాళ్ళకి ఎన్ఓసి ఇస్తే మేము వాళ్ళు తర్వాత అది పట్టా భూమిగా మారడానికి మనం చర్యలు కైకొంటాం. దీని మీద కలెక్టర్ గారికి మేము నివేదిక కూడా పంపడం జరిగింది.
అయితే మీరు చెప్పింది 90 సర్వే నెంబరు అది ఓకే సార్. ఇక్కడ 68వ సర్వే, 200 సర్వే నెంబర్లోని అసైన్మెంట్ మాల, మాదిగ, మాన్యాలు, ఎరికల భూములలో కోల్డ్ స్టోరేజ్ లాంటి కొన్ని ఫ్యాక్టరీలు కూడా నిర్మించారనేది మాకు అందిన సమాచారం. మరి ఇది మీ దృష్టికి వచ్చిందా లేదా? ఒకవేళ వస్తే అటువంటి ఫ్యాక్టరీలపై, అటువంటి కోల్డ్ స్టోరేజ్లపై మీరు చర్యలు తీసుకుంటారా? 68వ సర్వే నెంబర్ మొత్తం కూడా అసైన్మెంట్ భూములే.
అది మా దృష్టికి రాలేదు. అది ఇప్పుడు ఏంటంటే మీరు చెప్పారు కాబట్టి మేము ఇప్పుడు మనం టోటల్గా ప్రభుత్వ భూములన్నీ ఎంజాయ్మెంట్ సర్వే చేస్తాము. ఈ భూభారతి కార్యక్రమంలో దరఖాస్తు తీసుకుంటున్నాం కాబట్టి ప్రతి గ్రామంలో తీసుకుంటాం. దాని ప్రకారం మనం ఎంజాయ్మెంట్ సర్వే రిపోర్ట్ వచ్చాక దాని ప్రకారం మనం చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఈ అసైన్మెంట్ కొంతమంది తప్పుడు పద్ధతిలో పాస్ పుస్తకాలు పొందారు, డిజిటల్ బుక్స్. వీటి మీద ఆరోపణలు వస్తే ఆ డిజిటల్ బుక్స్ కూడా, ఆ డిజిటల్ పాస్ పుస్తకాలు కూడా రద్దు చేసే అథారిటీ మీకుందా? దాని మీద చర్యలు తీసుకుంటారా లేదా?
అది ఒకసారి పాస్బుక్ ఇచ్చాక మనకి తదుపరి చర్యలన్నీ కూడా మనం ఆర్డీఓ గారికి అప్పీల్ చేసుకోవచ్చు. ఒకవేళ అలాగా ఉంటే మా దగ్గర ప్రాథమిక విచారణ చేసి దాని మీద మేము సర్వే రిపోర్ట్ ప్రకారం మనం ఆర్డీఓ గారికి పాస్బుక్లు క్యాన్సిల్ చేయడానికి మన ప్రతిపాదనలు పంపించవచ్చు.
చివరిగా ఈ అన్యాక్రాంతం చేస్తే, ప్రభుత్వ భూములు తప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తే, తప్పుడు ధృవపత్రాలు పొందితే వారికి మీరు ఎటువంటి చర్యలు విధిస్తారు, ఎటువంటి కేసులు నమోదు చేస్తారు?
మన అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మన పరిధిలో ఉంటుంది, అది దానికి మన ఆర్డీఓ గారికి నివేదిక పంపిస్తాం. అదే హౌస్ సైట్ సైజ్ చేస్తే మటుకు సబ్ రిజిస్ట్రార్ గారికి రాసి ఇక్కడ కొన్ని ఇళ్ల స్థలాలు కూడా ఖాళీ స్థలాలు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ మేము క్యాన్సిలేషన్కి మన సబ్ రిజిస్ట్రార్కి ప్రతిపాదనలు పంపిస్తాం. ఈ దాని మీద గౌరవ ఆర్డీఓ గారికి, శ్రీ జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము ప్రత్యేక నివేదిక పంపిస్తాం.
మనకి స్థానికంగా ఇప్పుడున్న ప్రస్తుత తహసీల్దార్ గారు సురేష్ కుమార్ గారు చెప్పిన వివరణ, ఎవరైనా సరే ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం చేసినా, వాటిపై తప్పుడు నివేదికలు పెట్టి, తప్పుడు ధృవపత్రాలు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నా చల్లనేరవు, వాళ్ళపై తక్షణమే చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకేమన్నా సమస్యలు ఉన్నాయడలా ఈ వెంటనే ఇక్కడికి వచ్చి తెలుసుకొని తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు. Cameraman Rohit, S news, Srinivas, Tallada మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ.